అమ్మా అని పిలిచాడు. చెప్పిన పని చెప్పని పని అన్నీ చేశాడు. అందరితో కలిసిమెలిసి ఉన్నాడు. ఇంట్లో ఉన్న గిల్ట్ నగల్ని బంగారంగా భావించాడు. నమ్మకంగా ఉంటూనే దారుణానికి తెగించాడు. అమ్మా అని పిలిచిన ఆవిడ్నే కుక్కర్తో కొట్టి గొంతు కోసి చంపాడు. దారుణం చేసి రాష్ట్రాలు దాటిన నిందితుల్ని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. సహకరించిన మరో వ్యక్తిని అరెస్టు చేశారు. కూకట్పల్లిలో యజమానురాలుని హత్య చేసి పరారై రాంచీలో నక్కిన నిందితులకు పోలీసులు బేడీలు వేశారు.
హైదరాబాద్ కూకట్పల్లి స్వాన్ లేక్ అపార్ట్మెంట్లో కలకలం రేపిన గృహిణి హత్య కేసులో పోలీసులు నిందితుల్ని పట్టుకున్నారు. ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం కోసమే నిందితులు దారుణానికి ఒడిగట్టారని పోలీసులు వివరించారు.
When nobody was there at the house, ఆ విక్టిమ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సన్ వర్క్కి బయటకు వెళ్ళారు. వెళ్తే morn in the afternoon after the ఇంకొక మేడ్ వాళ్ళ ఇంటిలో పనిచేస్తుంది, ఆమె వెళ్ళిపోయినాక these people first hit her with pressure, అక్కడ ఉన్న ప్రెషర్ కుక్కర్తో, దాని తర్వాత కట్టేసి they slit her throat and went away with whatever valuables was there in the house. Ranchi దగ్గర వాళ్ళ ఇద్దరు అఫెండర్స్ మనకి దొరికారు. ఈ రోషన్ వాళ్ళ బ్రదర్ who help them అక్కడ దాచిపెట్టడంలో హెల్ప్ చేయడానికి ఆయన కూడా అప్రిహెండ్ చేశాం.
హత్య అనంతరం పోలీసులు అన్ని రకాల సాంకేతిక ఆధారాలు సేకరించారు. నిందితులు రాంచీకి వెళ్లారని గుర్తించారు. కారు డ్రైవర్ ఇచ్చిన సమాచారం కూడా నిందితుల్ని త్వరగా పట్టుకునేందుకు ఉపయోగపడింది.
వీళ్ళు ఇక్కడ మర్డర్ జరిగిన వెంటనే బైక్లో బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి హఫీజ్పేట్ దగ్గర ఒక క్యాబ్ ఎంగేజ్ చేసుకున్నారు. క్యాబ్ ఎంగేజ్ చేసుకొని ఆ క్యాబ్ ద్వారా రాంచీకి చేరుకున్నారు. సో అపార్ట్ ఫ్రమ్ మన టెక్నికల్ ఎవిడెన్స్ అండ్ వాళ్ళకి ఫాలోఅప్ చేయడంతో దాని కాకుండా క్యాబ్ వాడు డ్రైవర్ తీసుకున్నారు, మీడియాలో చాలా చూసి ఇలా జరిగిందని ఆయన కూడా వాళ్ళ ఓనర్ ద్వారా, ఆ క్యాబ్ కంపెనీ ఓనర్ ద్వారా ఇన్పుట్స్ ఇచ్చాడు. సో అదితో మాకు కన్ఫర్మేషన్ కూడా వచ్చింది. అది వచ్చినాక we have ఎనీవే మా teams we had plan for this to go to Ranchi and all. So అక్కడ ఎఫర్ట్స్ చేసుకొని లోకల్ పోలీస్ హెల్ప్ ద్వారా వాళ్ళకి పట్టుకోవడం జరిగింది.
యజమానురాలిని దారుణంగా హతమార్చిన హర్ష మత్తు పదార్థాలకు బానిసగా పోలీసులు గుర్తించారు. రాంచీలో అరెస్టు చేసిన సమయంలో కూడా మత్తులో జోగుతున్నట్లు వెల్లడించారు.
సో ఈ ఇద్దరు అఫెండర్స్ ఆ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ముందు నుంచి పరిచయం. దాంట్లో వీళ్ళ ఇంట్లో పనిచేసే Harsha, who's the main offender, he has a history of substance abuse, అంటే డ్రగ్ కన్జ్యూమ్ చేసే మనకి దాని గురించి కొన్ని డాక్యుమెంట్స్, అంటే ఆయన ఒక రీహాబ్ సెంటర్ కలకత్తాలో కూడా అడ్మిట్ అయ్యాడు ఫర్ డ్రగ్ రీహాబిలిటేషన్ కోసం. మన వాళ్ళు వాళ్ళకి పట్టుకుంటప్పుడు కూడా he was under intoxication of drugs అని తెలుస్తుంది.
దారుణ హత్యకు తెగబడిన హర్ష, రోషన్తో పాటు వారికి సహకరించిన మరో వ్యక్తిని కూడా అరెస్టు చేసిన పోలీసులు వారు దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
వీళ్ళు తీసుకుపోయింది ఒక సెవెన్ తులాస్ గోల్డ్. ఆవిడ ఏదైతే ఆవిడ వేరే చేసిందో బ్యాంగిల్స్, ఒక స్మాల్ నెక్లెస్ అండ్ రింగ్స్, అవి మొత్తం కలిపి ఒక అరౌండ్ సెవెన్ అంటే six point seven tolas exactly. అది అక్కడికి వెళ్ళగానే ఇమీడియట్గా వీళ్ళు నిన్ననే వాళ్ళు దాన్ని సేల్ చేసి కొద్దిగా అమౌంట్ తీసుకున్నారు. We are now being seizing it. And ఒక వాచెస్ కొన్ని, ఒక సిక్స్టీన్ వాచెస్, ఒక రెండు ఓల్డ్ మొబైల్ ఫోన్స్, అవి వాడట్లేదు, మోటరోలా ఫోన్స్ చాలా ఓల్డ్వి. తర్వాత యాక్చువల్గా రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్, ఇవి వీటి కోసం యాక్చువల్గా వాళ్ళు ఈ రోల్డ్ గోల్డ్ని అతను కబోర్డ్స్ అవి తుడిచేటప్పుడు ఆ రోల్డ్ గోల్డ్ని చూసి అది రియల్ గోల్డ్ అనుకొని వాటిని తీసుకెళ్దామనే ప్రధాన ఉద్దేశంతో చేసినట్టుగా మాకు చెప్పినారు.
పనిలో పెట్టుకునే ముందు వారి పూర్వాపరాలు, గత చరిత్రను తప్పక తెలుసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.